Hi, welcome to our channel. ఈరోజు చాలా రుచిగా ఉండే చికెన్ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామండి. మొదట ఒక ప్యాన్ తీసుకొని అందులో తగినంత నూనె వేసి ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసి ఒక 2 నిమిషాల సేపు వేయించుకోవాలి. తర్వాత ఇందులో టమోటా ముక్కలు కూడా వేసి ఇవంతా మెత్తగా మెదిగేంత వరకు మనం నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మసాలా కోసం ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, కొన్ని మిరియాలు, అల్లం వెల్లుల్లి, ఒక 2 స్పూన్ల కారము, ధనియాల పొడి వేసి కొంచెం నీళ్లు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ఈ మిశ్రమాన్నంతా మనము టమోటా మిశ్రమంలో యాడ్ చేసి ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి, నూనె పైకి తేలేంత వరకు. తర్వాత మనం ఇందులో ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసి ఒక స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసి మనము నిదానంగా దీన్ని వేపుకుంటూ ఉండాలండి, మాడకుండా. ఇలా చేస్తే కూర చాలా రుచిగా అలాగే స్పైసీగా కూడా వస్తుంది. చికెన్ అంటే పిల్లలకు ముందుగానే చాలా ఇష్టపడతారు కదా. చికెన్తో పాటు మనము అప్పుడప్పుడు కూడా మటను, చేప పెడితే హీట్ అవ్వకుండా ఉంటుంది పిల్లలకి. ఇలా బాగా వేగాక మనము దీన్ని కాసేపు అలాగే వదిలేద్దాం మూత పెట్టేసి. చూసారా, ఇలా మూత పెట్టి తీసాక నూనెంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు తగినంత వాటర్ అంతా వేసి మనకు ఎంత కర్రీ అయితే కావాలో దాన్ని కూడా అలాగే కదుపుకుంటూ ఒక 2 నిమిషాల సేపు పాటు కదుపుకోవాలండి. ఇలా బాగా ఉడికేటప్పుడు ఇందులో గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక 2 నిమిషాల సేపు అలాగే వదిలేయాలి. చూసారా, రుచికరమైన చికెన్ పులుసు తయారైంది. ఈ చికెన్ పులుసు అన్నంలోకి అలాగే చపాతీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేయండి. Thank you.